రోజు గద్వాల నియోజకవర్గ కేంద్రంలో ఎంతో చరిత్ర ఉన్న ఎంతో చరిత్ర ఉన్న ఈ నడిగడ్డ మీద మరి తెలంగాణ మరొక్కసారి బంగారు తెలంగాణ కావాలని అందరి తెలంగాణ కావాలని సమాన అవకాశాల తెలంగాణ కావాలని దేశంలోనే నెంబర్ వన్ తెలంగాణ కావాలని ఈరోజు మల్లకల్ నుండి దారూరు నుండి గట్టు నుండి బలిగర నుండి అనంతపురం నుండి బీచ్పల్లి నుండి గద్వాల పట్టణంలో నలుమూలల నుండి యుగ కేటీ నుండి మరి ఇక్కడికి వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను నిజానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మన సోదరుడు అభిలాష్ రావు గారు చెప్పినట్టుగా నిరంతర కృషి వలుడు నేను నిన్న ఒక మీటింగ్ లో మన పార్టీకి సంబంధించిన మీటింగ్ లో వారిని కలవడం జరిగింది ఉదయం తొమ్మిది గంటలకు మీటింగ్ ఉంటే ఎనిమిదిన్నరకే ఉదయం ఆరు గంటలకే గద్వాల నుండి బయలుదేరి వచ్చాడు ఇలాంటి రాజకీయ నాయకులను కేవలం పాశ్చాత్య దేశాల్లోనే చూస్తాం ఇండియాలో కూడా నేను నేను వారితో ఇంకొక గెస్ట్ రావాల్సి ఉండే మరి ఆ గెస్ట్ వచ్చేంత వరకు వారు మరి పిచ్చాపాటి కబుర్లు మాట్లాడకుండా ఈ రోజు జరగాల్సిన మీటింగ్ కు సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేయాలనేది వందల కాల్స్ అక్కడ నుంచి మాట్లాడుతున్నాడు మిత్రుల అదే విధంగా తన నియోజకవర్గాలుండే ప్రజల సమస్యలన్నీ అందరికీ చెప్పడం కోసం వాటిని పరిష్కరించడం కోసం ప్రభుత్వ అధికారులతోని నిరంతరంగా ఉన్న అర్ధ గంటలు కూడా ఫోన్లలో మాట్లాడుతున్నాడు అన్న కృష్ణమోహన్ రెడ్డి గారు నీకింత ఎనర్జీ ఎక్కడ వచ్చి సార్ నా ఎర్జీ ఎనర్జీ అంత నా కార్యక్రమం నిజంగా వారి కృషి వల్ల ఈరోజు నడిగడ్డ కేంద్రమైన గద్వాలలో ఒక నర్సింగ్ కళాశాల కానీ లేకపోతే ఒక మెడికల్ కళాశాల కానీ అదేవిధంగా గద్వాల పట్టణం ఆధునీకరణ కానీ మరెన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన విషయాలు ఇక్కడ జరిగినాయి స్వతంత్ర భారతదేశంలో గద్వాలకు వరగని ఎంతో వేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సమయంలో జరిగింది వారిలో ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే మిత భాష తక్కువ మాట్లాడటం ఎక్కువగా పనిచేయడం అదే కదా మరి గుర్తున్నారా ఇలాంటి ఒక గొప్ప నాయకుడి మార్గదర్శనంలో మీరందరూ నడుస్తున్నందుకు మీరు చాలా చాలా అదృష్టవంతులు అందుకే ఇంతకు పెద్దలు నాతో మాట్లాడిన ముందు పెద్దలు వేదిక మీద ఉన్న అందరు పెద్దలు మాట్లాడిన విషయాల్లో నేనైతే ఆశ్చర్యపోలేదు మిత్రుల వారు నిజంగా కృష్ణమోహన్ రెడ్డి గారు సార్ ఈసారి లక్ష ఓట్ల మెజారిటీతో తప్పకుండా మరొక్కసారి అభ్యర్థిని పార్లమెంటుకు పంపిస్తుందని వారు చెప్పడం జరిగింది అంటే వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది ప్రజలతో ఎంత అవినాభావ సంబంధం ఉందో ఒకసారి ఆలోచించండి మిథుల తెలంగాణలో ఒక విపత్కరమైన పరిస్థితుల్లో కరువుతో రైతులు కన్నీళ్లు పెట్టుకొని చావు అంచులకు చేరుతున్న ఈ సమయంలో మనం ఇక్కడ కూర్చున్నాం ఈ రోజు మనం ఈ రోజు కరెంటు లేని ఈ సమావేశ మందిరంలో కూర్చున్నాం ఫ్యాన్లున్నాయి లైట్లున్నాయి కానీ కరెంటు సప్లై లేదు మరి ఒక మూడు నెలల క్రితం ఈ పరిస్థితి ఉండేదా మనకు కొంచెం మీడియా వాళ్ళందరూ చూపించండి మిత్రులారా ఉందా మనకు ప్రతిరోజు కూడా ఇక్కడ మీటింగ్ నడుస్తుంటే నాకు కూడా ఈ రా వచ్చే అదృష్టం కృష్ణమోహన్ రెడ్డి గారు ఒకసారి కల్పించింది ఎర్రటి ఎండాకాలం ఎండాకాలంలో అందరూ ఎమ్మెల్యేలు కాశ్మీర్కో కన్యాకుమారి కో కో లేకపోతే ఇంకెక్కడో కుటుంబాలతో కలిసి బీహార యాత్ర పోయి అసిస్టెంట్లకు నియోజకవర్గం అప్ప పోతారు కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు వేలాది మంది యువతలను యువతను ఇదే సమావేశ మందిరంలో కూర్చోండి కేసీఆర్ స్టడీ సర్కిల్ అని చెప్పి ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడి చేతిలో ఆ స్టడీ సర్కిల్ పెట్టి దానికి సార్ మీరు నడిగడ్డ ఒకసారి వచ్చి మీ జీవిత చరిత్ర ఈ పిల్లలకు చెప్పండి వీళ్ళ లోపల నుంచి ఎంతో మంది ప్రయోజకులు నన్ను ఎర్రటి ఎండాకాలంలో వారు కూడా అదే చెమటతో మరి ఇక్కడ ఊర్చొని వాళ్ళందరికీ కూడా విద్యాభుద్ధులు నేర్పించిన గొప్ప దాషల్పి ఎమ్మెల్యే ఉన్నాడు అందరికీ ఇప్పుడు కూడా చేస్తున్నారు చాలా చాలా సంతోషం మిగులరా వారు చేసిన దాంట్లో నేను వన్ పర్సెంట్ చేసిన కూడా నేను చాలా అదృష్టవంతున్నాను ఈరోజు తెలంగాణలో కరెంట్ లేదు రైతుల నీళ్ళ బదులు రైతుల కన్నీళ్ళే భూమిలో పడుతున్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో బాధ్యతాయుతమైన నాయకుడు ఏం చేస్తాడు కష్టాల్లో ఎవరి దగ్గరకుంటే ఎవరు ఎవరి దగ్గర ఉంటే అక్కడ పోయి వాళ్ళని ఉదార్చే ప్రయత్నం చేస్తాడు ఈ రోజు ఉదయం మాజీ ముఖ్యమంత్రి భారత రాష్ట్ర సమితి అధినేత తెలంగాణ ఆవిర్భవానికి కార్యకులైన గౌరవ శ్రీ రావు గారు అనారోగ్యంతో ఉన్న నిధులారే జాగ్రత్త అనారోగ్యంతో ఉన్న కట్టె పట్టుకొని బస్సులో ఎక్కి జనగామ సూర్యాపేట కోదాడ లాంటి ప్రాంతాలకు పోయి రైతుల కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేస్తున్నాడు ఇక గమ్మ చూడండి మరోవైపు తెలంగాణ